నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామంలో ఎస్బిఐ బ్యాంక్ ఆధ్వర్యంలో బ్యాంకు ఖాతాదారులకు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి S B I bank general manager Amara Rammohan Rao హాజరై మాట్లాడుతూ.
ఆర్బీఐ ఆదేశాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీలో ఫైనాన్స్ అవేర్నెస్ క్యాంప్స్ చేపడుతున్నామన్నారు. జన సురక్ష స్కీమ్కు సంబంధించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. ఇనాక్టివ్గా ఉన్న అకౌంట్లను యాక్టివ్ చేయించుకోవడంపై జనంలో అవేర్నెస్ తీసుకొస్తున్నామని చెప్పారు. ఈ క్యాంపులోనే ఇనాక్టివ్గా ఉన్న అకౌంట్లను రెన్యువల్ చేసుకునే సదుపాయం కల్పిస్తున్నామని, డిజిటల్ మోసాలపై అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. క్యాంపులకు మంచి స్పందన కనిపిస్తుంది. ప్రజలు స్కీమ్లో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారన్నారు.
ఆ బేసే మనకి ప్రమా ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్. అయితే మోర్ దాన్ అంటే రెండు లక్షల పైన అకౌంట్స్ మన దగ్గర ఉన్న ఓపెన్ చేస్తున్నా కానీ అందులో ఒక లక్ష మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, వచ్చేటప్పుడు ఆధార్ కార్డులు తెచ్చుకోమని. అలాగే వాట్సాప్ బ్యాంకింగ్ అని మీరు కేవైసీ ఇంటి దగ్గర కూర్చొని అప్డేట్ చేయించుకోవచ్చు. ఇంకా చాలా సదుపాయాలు ఉన్నాయి అందులో. ఆ కార్నర్లో ఒక రెండు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామండి. బ్యాంకింగ్తో కేవైసీ అప్డేట్ చేయించడము లేదా డైరెక్ట్గా సిఎస్పి దగ్గర కేవైసీ అప్డేట్ చేయించడము, అది కూడా కుదరకుంటే ఫిజికల్ ఫామ్స్ తీసుకుంటున్నామండి. ఇప్పటికిప్పుడే మీ ఆధార్ కార్డు.
తాలూకు కోరికలు మారుతున్నాయి, మన తాలూకు ఎక్స్పెక్టేషన్స్ మారుతున్నాయి. ఓన్లీ జస్ట్ ఇన్సూరెన్స్ ఇవే కాదు కదా. అంటే ఇన్సూరెన్స్ అనేది కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆ, చనిపోయిన తర్వాత వచ్చే బెనిఫిట్ ఫ్యామిలీకి. వెరాస్ మనకేంటంటే మనకి ఒంట్లో ఓపుకున్నంత వరకు మేబీ అరవై సంవత్సరాల వరకు అరవై సంవత్సరాల వరకు కష్టపడతాం. తర్వాత మనకి ఇన్కమ్ ఎలాగా, మనకి వచ్చే ఆదాయం ఎలాగా అనే దానికి దీనికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచించి అటల్ పెన్షన్ యోజన, పిఎం అటల్ పెన్షన్ యోజన అనే పేరుతోటి మరొక స్కీమ్ తీసుకొచ్చారు. సో దీనిలో ఆ, దీనిలో కూడా అంతే, దీనిలో కూడా చాలా తక్కువ, ఆ, వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రతి నెల పొందాలి అని అనుకుంటే వాళ్ళు కూడా ఆ, నెలసరి చందా, నెలసరి ప్రీమియం వాళ్ళు కట్టాల్సింది నలభై రెండు రూపాయలు. సో ఇదొక స్కీమ్. ఈ మూడింటిని కలిపి మనం జన సురక్ష స్కీమ్స్ అంటాం. సో ఈ రోజు మిమ్మల్ని అందరినీ పిలిపించి ఆ, ఈ విధంగా మీలో మీలో చైతన్యం కలుగజేసి, మీలో అవేర్నెస్ కలుగజేసి చేయాల్సిన మేము సాధించదలుచుకుంది ఏంటంటే, ఈ స్కీములు అప్లై చేయనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ స్కీముల్లో చేరండి. అది ఫెసిలిటేట్ చేయడానికి, అది ఆ, అది తో- మీకు హెల్ప్ చేయడానికి మా సిబ్బంది ఉంటారు. అలానే మా సిఎస్పి కస్టమర్ సర్వీస్ పాయింట్ వాళ్ళు కూడా ఉంటారు. అది పూర్తిగా ఆ బెనిఫిట్ని వాడుకోండి. తర్వాత మరికొన్ని సూచనలు చెప్దాం అనుకుంటున్నాను. ఆ, మీ మీ తాలూకు సేవింగ్స్ అకౌంట్ కానీ లేకపోతే ఆర్బీఐ వారు కానీ ఆ, ప్రతి గ్రామ పంచాయతీలో ఫైనాన్షియల్ ఇంక్లూజన్ క్యాంప్ కండక్ట్ చేయమని చెప్పి చెప్పారు. సో దీంట్లో ఏంటంటే ఆ, జనంలో ఒక ఒక రకమైన అవేర్నెస్ క్రియేట్ చేయడము జన సురక్ష స్కీమ్స్కి సంబంధించి, తర్వాత ఇనాక్టివ్ అకౌంట్స్లో వాళ్ళకి రెన్యువల్ కల్పిస్తున్న అవకాశాన్ని కల్పిస్తున్నాము. దీంట్లో మా సిఎస్పిస్ని తీసుకొస్తున్నాము. తర్వాత క్యాంప్స్లోనే వాళ్ళు రెన్యువల్ చేసుకునే ఫెసిలిటీ కల్పిస్తున్నాము. అలానే వాళ్ళలో డిజిటల్ ఫ్రాడ్స్ గురించి కూడా చైతన్యం కలుగజేస్తున్నాము. సో మంచి స్పందన దొరుకుతుంది. ఈ స్కీమ్లో చేరినటువంటి వాళ్ళు ఆసక్తితోటి స్కీమ్లో చేరుతున్నారు. సో ఈ క్యాంపులు.